పదేళ్ల మోదీ ప్రభుత్వం వల్ల దేశంలో పేదరికం విపరీతంగా పెరిగిపోయిందని, అధికారాన్ని మారిస్తే తప్ప దేశం అభివృద్ధి చెందే అవకాశం లేదని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు చాడ వెంకట్ రెడ్డి ఆరోపించారు. ఇవాళ పెద్దపల్లి జిల్లా కేంద్రంలో నిర్వహించిన సిపిఐ పార్లమెంటు నియోజకవర్గం సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా పెద్దపల్లి కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణకు తాము మద్దతు తెలుపుతున్నామని, కార్యకర్తలు కూడా అండగా నిలబడి గెలిపించాలని కోరారు.
నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత ముప్పటి దాడి జరుగుతూ ఉంది. అన్ని రకాల ధరలు, పెట్రోల్, డీజిల్ అన్ని ధరలు పెరిగిపోయిన పరిస్థితి. ఆఖరికి వ్యవసాయాన్ని కూడా, భూములను కూడా కార్పొరేట్ గారు పోయడానికి మూడు సాగునీటి చట్టాలు తెస్తే దాని మీద రైతులు ఆందోళన చేస్తే నేను చట్టాన్ని వాపసు తీసుకుంటా ఏడు వందల యాభై మంది చచ్చి రైతులు చచ్చిపోయిన తర్వాత. అంటే మాట తప్పేటువంటి మోసం చేసే మనిషి ఎవరంటే నరేంద్ర మోడీ. ప్రభుత్వ రంగ సంస్థలు అమ్మేస్తా ఉన్నాడు, కార్పొరేట్ సంస్థలకు పెద్దపీట వేస్తా ఉన్నాడు. పన్నెండు లక్షల కోట్ల రూపాయలు వాళ్ళకి మాఫీ చేశాడు. రైతులకు ఒక్క పైసా కూడా మాఫీ చేయలేదు. సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తారంటే ఇవ్వబోది. ఉద్యోగులంతా, యువకులంతా పెద్ద ఎత్తున తీవ్ర అసంతృప్తి ఆందోళనలో ఉన్నారు. అన్నిటికంటే ప్రధానంగా మనువాద సిద్ధాంతమే అమలుస్తే ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఉండదు. అందుకనే సిపిఐ పార్టీ రెండు వేల పదిహేడు నుంచి బీజేపీ కటావో దేశ్ కో బచావో నినాదంతో ముందుకు సాగుతున్నది.